ఎప్పుడైతే ఆయన మీరు కన్నీటితో ఆయన పాదాలు తడుపుతారో ఆయన కార్యం చేయటం ప్రారంభిస్తాడు ఆయన. హల్లెలూయా. ఈ హన్నా కూడా లోపల నుంచి చెప్పుకోలేనంత బాధ, ఏది చెప్పుకోలేనంత బాధ లోపల పెట్టుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. దైవజనుడు వచ్చి, ఏమ్మాయి మందు తాగావా ఏంది, ముఖంలో ఏమీ లేదు, కన్నీటి బొట్టు లేదు, తెగ ఏడుస్తున్నట్టు ప్రార్థన చేస్తున్నావేంది, ఏం ప్రార్థన చేస్తున్నావేంది, మందు తాగి వచ్చావేంది నువ్వు? ఆమంటుంది, అయ్యా నేను మందు తాగి రాలేదు, నేను ఏం తీసుకోలేదు, కానీ నా గుండెల్లో బాధ ఉంది అయ్యా, వేదన ఉంది. అది ఆ వేదన ఆ బాధ అంతా నా ప్రభు నా దేవుని పాదాల దగ్గర కుమ్మరిస్తున్నాను అయ్యా, నా బాధ అంతా ఏడుస్తున్నాను. వెంటనే ఈయన అన్నాడు, అమ్మా ఏమైంది తల్లి, ఏమైంది? ఎన్నోసార్లు మందిరానికి వచ్చింది. దేవుడు తన భక్తులను ఎవరితో మాట్లాడించాలో వాళ్ళతోటే మాట్లాడిస్తాడండి. ఎవరితో మాట్లాడించాలో దైవజనుల్ని వాళ్ళతోటే దేవుడు మాట్లాడిస్తాడు. ఎట్లా చెప్పమంటారా? దేవాలయం అంటే ఒకళ్ళు వస్తారా, అందరు వస్తారా? ఒకళ్ళు వస్తారా, అందరు వస్తారా? అక్కడ చాలామంది ఉండవచ్చు. హన్నా ప్రార్థన చేసే చోట చాలామంది ఉండవచ్చు. కానీ దైవజనుల చూపు ఎవరి వైపు వెళ్ళింది? చాలామంది గట్టిగా ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. అందులో ఇక్కడ ఆమె ఏ మూలన కూర్చుందో ఎవరికి తెలుసామా? ఏ మూలన కూర్చుందో మౌనంగా ఏడుస్తుందామా. కానీ ఆ ప్రాంతంలో ఆ దేవాలయంలో ఎంతమంది ఉన్నారో, వాళ్ళు ఎంత బిగ్గరగా ఏడుస్తున్నారో మనకు తెలియదు. కానీ దేవుని చూపు, దైవజనుడి చూపు ఎటువైపు వెళ్ళింది? నిజముగా ఎవరైతే దేవునికి మొరపెడుతున్నారో, నిజముగా ఎవరైతే ఏడుస్తున్నారో వారి వైపు ఆయన చూపు వెళ్ళింది. హల్లెలూయా. ఆయన వైపే ఆయన చూపు వెళ్ళిద్ది. దగ్గరికి వెళ్ళి, ఇదా నీ సమస్య, సరే భయపడవాకు, ఇదిగో మీదటికి ఈ కాలంన ఇదిగో నువ్వు మరలా వచ్చేటప్పుడు ఒక బిడ్డతోటి నువ్వు తిరిగి మరలా ఇక్కడికి వస్తావని దైవజనుడు చెప్పటం ప్రారంభించినాక అప్పుడు ఆమెకు ధైర్యం వచ్చింది. హల్లెలూయా. అప్పుడు దాకేమో ఉపవాసాలుంది, ప్రార్థనలు చేసింది, జాగారాలు చేసింది, రోజు ఏడుస్తూనే ఉంది, అసలు అన్నం తిందో. పాపం భర్త ఎన్నిసార్లు ప్రయత్నించినా కానీ ఓదార్పు నొందలేదు, విశ్వాసం పొందలేకపోయింది. కానీ ఎప్పుడైతే దైవజనుడు అమ్మా నువ్వు భయపడవాకు, మరలా నువ్వు వచ్చేటప్పుడు ఒక బిడ్డను తీసుకొని వస్తావని ఎప్పుడైతే దైవజనుడు అన్నాడో వెంటనే ఇంటికి వెళ్ళి ఏం చేసింది? అప్పుడు కూడా ఇంటికి వెళ్ళి కూర్చొని ఏడిసిందా, లేకపోతే ఏం చేసింది? భర్త వచ్చేలో ప్రశాంతంగా ప్లేట్లో ఫుల్గా అన్నం పెట్టుకొని తినడం ప్రారంభించింది ఆమె. హల్లెలూయా. అప్పటి నుంచి ఆమె ఏం చేసింది? ఇంకా ప్రశాంతంగా పల్లె నిండా అన్నం పెట్టుకొని చక్కగా భోజనం చేస్తూ ఆ రోజు నుంచి సంతోషంగా ఉండటం ప్రారంభించింది. హల్లెలూయా. ఎవరి నోటి నుంచి రావటం వల్ల వాళ్ళకి విశ్వాసం వచ్చింది ఆమెకి? దైవజనుడు నోటి నుంచి రావటం వల్ల. అది కూడా ఏ మాట? దేవుని గురించి వచ్చిన మాట ద్వారా ఆమె విశ్వాసం నొందగలిగింది. సాధారణమైన మాటలు ఎన్ని వచ్చినా కానీ విశ్వాసం రానే రాదు. ఎవరి నుంచి వచ్చిన మాట వల్ల విశ్వాసం వచ్చింది? దేవుని నోటి నుంచి వచ్చిన మాట వల్ల విశ్వాసం వచ్చింది. ఆయన మాట మనం వినగలిగితే మనకి విశ్వాసం వచ్చింది. చాలామంది ఆయన మాట విన్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు చాలామంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్న టైంలో కూడా చాలామంది ఎలా ఉన్నారయ్యా అంటే విన్నట్టు నటించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఏమండి, విన్నట్టు నటించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. బైబిల్లో ఉంది, మత్తయి.